అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏం మాయ చేసావే 13వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. రిషి మనసులో ఇంకా ఆ పిల్ల ఉందని నాకు అనుమానంగా ఉందక్క, అందుకే నా కూతురుని చేసుకోనని అంటున్నాడని అంటాడు జనార్దన్. దరిద్ర మోహంది, డబ్బు చూస్తాను అంతంతో వలవేసిందే కాకుండా ఇలా దూరంగా ఉండి కూడా పీక్కు తింటుందని సునంద అంటుంది. జనార్దన్ ఛ తప్పు చేశాను, ఆ రోజే అబ్బా కూతురుని లేపేసుంటే బాగుండేదనుకుని ఎవరికో ఫోన్ చేసి వాడిని ఒక గంట కనిపెడుతూ ఉండండి అని ఆర్డర్ వేస్తాడు. రేణు తల్లికి ఫీవర్ వచ్చిందని ఊరు వెళ్తున్నానని ప్రణవిని రమ్మంటే తను రానని చెప్పడంతో సరే నేను వచ్చే వరకు జాగ్రత్తగా ఉండమని చెప్పి తను వెళ్లే ముందే గ్రాసరీస్ అన్నీ కూడా కొని బయటికి ఎక్కడికి వెళ్ళకు, నీ రిషి గొడవలో పడి ఫుడ్ తినకుండా ఉండకు, 2 డేస్లో వచ్చేస్తాను, టేక్ కేర్ అని చెప్పి రేణు ఊరికి వెళ్ళిపోతుంది. రేణు లేక ప్రణవి ఒక్కతే ఒంటరిగా ఉండి ఆఫీస్కి స్టార్ట్ అవుతుంది. యథాప్రకారం ప్రభు ప్రణవి చేసిన వర్క్ని అందరి ముందు మెచ్చుకుంటూ మనసులో మాత్రం ఛ ఇదేం చేసినా అసలు లొంగడం లేదు, ఎలాగైనా సరే దీంతో ఈరోజు మజా చేసుకోవాల్సిందే అనుకుని తన ఛాంబర్లోకి వెళ్ళిపోతాడు ప్రభు. నైట్కి 8 వరకు వర్క్ చేసి వర్క్ కంప్లీట్ అయిందని ప్రభుకి ఒకసారి చూపించి తన ఛాంబర్ నుండి బయటకు వచ్చేస్తుంది ప్రణవి. క్యాబ్ బుక్ చేసుకుంటూ వాష్రూమ్లోకి వస్తుంది. సిస్టమ్ ముందు గంటలు గంటలు కూర్చోవడం వల్ల కళ్ళు మండుతుంటే ఫేస్ వాష్ చేసుకోవడానికి ప్రభు అప్పటికే ఒక్కొక్కరుగా ఆఫీస్ నుంచి వెళ్ళిపోతూ ఉంటే ప్యూన్కి కొంత మనీ ఇచ్చి ఎవరూ లోపలికి రాకుండా చూసుకో అని ప్రణవి వెనకే లోపలికి వెళ్తాడు. కానీ అప్పటికే అలర్ట్గా ఉన్న ప్రణవి వాష్రూమ్ నుండి స్పీడ్గా రోడ్ మీదకి వచ్చి క్యాబ్ ఎక్కేస్తుంది. చా తప్పించుకుంది, ఈ రోజుకి తప్పించుకున్నావు, కానీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా దొరుకుతావు, అప్పుడు తేలుస్తాను నీ లెక్కలనుకుని ఇంటికి వెళ్ళిపోతాడు ప్రభు. ఫుల్ టెన్షన్తో ఒళ్ళంతా చెమటలు తుడుచుకుంటూ ఫ్లాట్కి చేరుకుని అప్పటికే ఒళ్ళు కాలిపోతుంటే అలాగే సోఫాలో ఒరుగుతుంది నీరసంతో ప్రణవి. జ్వరంతో స్పృహ లేని ప్రణవి నిద్రలో కూడా రిషిని కలవరిస్తుంది. ఆఫీస్ వర్క్తో టైర్డ్ అయి రూమ్లో నిద్రపోతున్న రిషి టక్కున తననెవరో పదే పదే పిలిచినట్లుగా అనిపించి లేచి కూర్చొని ప్రణి అని భారంగా పలుకుతాయి అతని పెదవులు. బాల్కనీలోకి వెళ్ళి ఎక్కడున్నావే, ఎలా ఉన్నావు, నీ ఇన్నోసెన్స్తో ఎలా బ్రతుకుతున్నావు, ఒక ఆడపిల్లగా ఎన్ని కష్టాలు ఫేస్ చేస్తున్నావో కదా, I miss you badly Prani, త్వరలో నిన్ను చేరుకుంటానని ఆ రోజు నిద్రకు దూరం అవుతాడు రిషి. రిషిని అలా చూడలేక గౌతమ్ ప్రదీప్ మ్యారేజ్కి రిషి నానని చెప్పినా అట్లీస్ట్ నీ మూడ్ అయినా చేంజ్ అవుతుంది రారా అని రిషి ఆన్సర్ కోసం చూడకుండా టికెట్స్ని బుక్ చేస్తాడు Gautam. Next day early morning 5కే ముంబైకి స్టార్ట్ అవుతారు రిషి గౌతమ్. తన పెళ్లికి రిషి వస్తున్నాడని విన్న ప్రదీప్ ఆనందానికి అవధులుండవు. 2 నిమిషాల తర్వాత ఫ్లాట్లోకి అడుగుపెట్టిన రేణుకి లైట్స్ కూడా వేసుకోకుండా చీకట్లోనే సోఫాలో కులుకు పలుకు లేకుండా పడున్న ప్రణవిని చూసి హార్ట్ బీట్ రైజ్ అవుతుంది. వెంటనే ప్రణవి దగ్గరికి వచ్చి ప్రణి అని అంటూ ఆమె చెంప తాకగానే నిప్పులు కొలిమిని పట్టుకున్నట్లుగా కాలి ప్రణి ఏమైంది, ఇంత జ్వరం ఏంటి, అసలు ఎలా వచ్చింది, అసలు ఏమైందని టెన్షన్గా అడుగుతూ ఉంటుంది. ఏమో తెలియదు రేణు, బాడీ పెయిన్స్ ఉన్నాయి, చలిగా ఉందని నీరసంగా అంటూ వణుకుతుంది ప్రణవి. సరే హాస్పిటల్కి వెళ్దాం ఆగు అని బ్యాగ్ లోపల పెట్టేసి క్యాబ్ బుక్ చేస్తూ కిచెన్ నుండి పాలు తీసుకొచ్చి ప్రణి కొంచెం ఈ పాలు తాగు, కనీసం హాస్పిటల్ వరకు వెళ్ళడానికైనా ఎనర్జీ కావాలి కదా నీకు. ప్రణవి వద్దంటున్నా వినకుండా కొంచెం కొంచెంగా తాగిచ్చి ఫేస్ వెట్ క్లాత్తో తుడిచి long skirt with full hands టాప్, మెడలో స్కార్ఫ్ వేసి ఫ్లాట్ లాక్ చేసుకుని నెమ్మదిగా లిఫ్ట్ వైపు నడిపిస్తుంది రేణుక. ముంబై ఎయిర్పోర్ట్ చేరుకున్న రిషి, గౌతమ్ ఆల్రెడీ ప్రదీప్ రిసీవ్ చేసుకోవడానికి చేరుకుంటాడు. రిషి తనకి దూరమైంది దగ్గరవుతున్న ఫీలింగ్, ఏదో తెలియని నెమ్మది మనసు కలుగుతుంటే ప్రదీప్ thanks రా రిషి, నువ్వు రావేమో అని చాలా బాధపడ్డాను. బట్ గౌతమ్ నైట్ కాల్ చేసి నువ్వు వస్తున్నావని చెప్పాక చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానని హగ్ చేసుకుంటూ ఎమోషనల్ అవుతాడు కొత్త పెళ్లి కొడుకు. ఏ కూల్, ఎందుకురా ఈ ఏడుపు అని రిషి వెళ్ళి కారులో కూర్చుంటే నువ్వేనా అసలు రిషి పూర్తిగా మారిపోయావు తెలుసా అని అంటాడు ప్రదీప్. అలా నన్ను మార్చేసింది ప్రణవి, నన్ను తన ప్రేమతో మార్చేసి నాలో కరిగిపోయి నన్ను పిచ్చివాణ్ణి చేసి వెళ్ళిపోయిందని అతని మనసు మౌనంగా రోదిస్తుంది. ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర రిషి కార్ ఆగితే ఫ్రంట్ సీట్లో కూర్చున్న రిషి పక్కనే క్యాబ్ క్యాన్సిల్ అవటం వల్ల ఆటోలో రేణు భుజం మీద తలవాల్చి కళ్ళు మూసుకొని ఉంటుంది ప్రణవి. వెయిటింగ్ అంటే అసలు ఇష్టం లేని రిషి దిక్కులు చూస్తూ టైం పాస్ చేస్తుంటే సడన్గా గుండె చప్పుడు పెరిగితే గుండె మీద చెయ్యేసుకొని చుట్టూ చూస్తాడు. తెలియని భావం మనసుని ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే తన రైట్ సైడ్కి చూసిన రిషి ఓపెన్ విండో నుంచి ఆటోలో కూర్చున్న ప్రణవి హ్యాండ్ మాత్రమే కనిపిస్తుంది. లైట్ తీసుకున్న రిషి తన ముఖం కనిపించదు. తల మీదుగా వేసుకున్న స్కార్ఫ్ రేణు మీద ఒరగడం వల్ల హెయిర్ చెవి సగం మాత్రమే కనిపిస్తుంటుంది. సిగ్నల్ పట్టడంతో కార్ ముందుకు కదిలితే రేణు జల్దీ జాయే భయ్యా అని ప్రణవి పరిస్థితికి తొందర చేసేసరికి స్పీడ్ పెంచుతాడు ఆటో డ్రైవర్. కార్ని దాటి వెళ్తున్న ఆటోని అనుకోకుండా చూసిన రిషి కంటికి ప్రణవి చేతుకున్న బ్రాస్లెట్ చిక్కుతుంది. అది తన తల్లి జ్ఞాపకం ఇంతకు ముందే తను చెప్పడంతో గుర్తుపట్టిన రిషి క్షణం ఆలస్యం చేయకుండా ప్రదీప్ ఫాలో the auto అని అంటే ఏమైందిరా టెన్షన్గా అడుగుతాడు గౌతమ్. ప్రణవి అని అనుమానంగా ఉంది గౌతమ్ అని రిషి అంటే ప్రదీప్కి ఆల్రెడీ మొత్తం తెలుసు కాబట్టి ఏమీ మాట్లాడకుండా రిషి చెప్పినట్టుగానే గేర్ మారుస్తూ స్పీడ్ పెంచుతాడు. ఆటోని కాసేపు ఫాలో చేశాక ముంబై లాంటి మహానగరంలో అలాంటి ఆటోలు నెంబర్ ఆఫ్ కాబట్టి కన్ఫ్యూజ్ అయ్యి అసలు ఆటోని మిస్ అవుతారు. గంట పాటు వెతికినా ఎక్కడా తన జాడ తెలియకపోవడంతో నిరాశతో వెనక్కి తిరుగుతారు. కార్ దిగుతున్న రిషి భుజం మీద చెయ్యేసి వెతుకుతున్నాం కదా, తప్పకుండా ప్రణవి ఎక్కడున్నా దొరుకుతుంది, నువ్వు ఫీల్ అవ్వకు అని చెయ్యి పట్టి లోపలికి తీసుకుని వెళ్తాడు. భారమైన మనసుతో I know నువ్వే ప్రణి, నా మనసు ఎప్పుడూ నన్ను మోసం చేయదు, అది నువ్వే అని చైర్లో కూర్చొని కళ్ళు మూస్తాడు రిషి. కళ్ళు మూసినా తెరిచినా నవ్వుతున్నా ప్రణవి అమాయకపు బొమ్మే కనిపిస్తుంటే అక్కడ ఉండలేక బయటికి వచ్చేస్తాడు రిషి. ప్రణవికి డాక్టర్ దగ్గర చూపించి తిరిగి ఆటోలో ఫ్లాట్కి చేరుకుంటుంది రేణు. వైరల్ ఫీవర్ అని చెప్పడంతో ఇడ్లీ తినిపించి టాబ్లెట్స్ ఇచ్చి పడుకోబెడుతుంది రేణు. రిషి మనసు ప్రణవి ఆలోచన నుండి బయటికి రాకపోవడంతో అక్కడే రూమ్ తీసుకుని పెళ్ళయ్యేంత వరకు ఉండి next day morning Vizag return అవుతాడు. ఇంట్లో పెళ్లిగోల భరించలేని రిషి ఆఫీస్కి తన ఫ్లాట్కి చాలా దూరమైనా తనని నార్మల్ చేసేది ఆమెతో గడిపిన అందమైన జ్ఞాపకాలే కాబట్టి ఆ ఫ్లాట్లోనే ఉంటాడు రిషి. ఎర్లీ మార్నింగే లేవడం, తనలోని బాధని కోపంగా మార్చుకొని ఒళ్ళు హూనమయ్యేలా జిమ్ చేయడం, 10కి ఆఫీస్కి వెళ్ళడం, తిరిగి ఎప్పుడో అర్ధరాత్రికి ఇంటికి రావడం, ఇదే అతని రోజు దినచర్య. అలా రోజులు చూస్తూ ఒక సంవత్సరం ముందుకు వెళ్ళిపోతాయి. అలా ఒకరోజు రిషి ముంబైలో కూడా కొత్తగా అడ్వర్టైజింగ్ కంపెనీ స్టార్ట్ చేయాలని ముందు నుంచి అనుకున్న టైం సరిపోక ఇప్పుడు ఓకే చేస్తాడు. రిషి ముంబైయే ఎంచుకోవడానికి కారణం ముంబైలో ఉండే బిజినెస్ రేట్. ఎప్పటి నుంచో ప్లాన్లో ఉన్న రిషి రెండు కంపెనీలను ఒకసారి చూసుకోవడం కష్టమని ఆఫీస్ పని హోల్డ్ చేసి గౌతమ్ని తీసుకొని ముంబైకి స్టార్ట్ అవుతాడు. ముంబై ఎయిర్పోర్ట్లో నడుస్తున్న రిషికి సేమ్ మళ్ళీ అదే భావన, దూరమైంది తనకి దగ్గరవుతున్నట్లుగా పాజిటివ్ ఫీలింగ్ కలుగుతుంటే ముంబై రిషికి ఆల్రెడీ కొట్టిన పిండి కాబట్టి తనే స్వయంగా డ్రైవ్ చేస్తూ ప్రదీప్ హెల్ప్తో ముందే ప్లెజెంట్గా ఉండే విల్లాని బై చేయడంలో ఫస్ట్ పార్ట్లో రిషి ప్రణవం తీసుకొచ్చింది ఈ విల్లాకే షిఫ్ట్ అవుతాడు. అలసిపోవడం వల్ల ఫ్రెష్ అయి మొత్తం విల్లాను చూస్తుంటాడు. కాఫీ సిప్ చేస్తూ గార్డెన్ చూస్తూ చైర్లో కూర్చొని కాలు టేబుల్ మీద ఉంచుకొని కళ్ళు మూస్తాడు. ప్రణవి పనిచేసే కంపెనీ గ్రోత్ కోసం స్ట్రగుల్ అవుతూ ఉంటుంది. కానీ నో రిజల్ట్. అలా రిషి కొత్త కంపెనీతో బిజీ అవుతూనే ప్రణవి పనిచేస్తున్న కంపెనీకి ప్రాజెక్ట్ ఇచ్చి ఒక ఛాన్స్ ఇస్తాడు. మీ ఎఫర్ట్స్కి ఇంప్రెస్ అయితే మీ కంపెనీని టైఅప్ చేసుకుంటానని అని కూడా హామీ ఇవ్వడంతో ప్రభు ఆనందానికి అవధులుండవు. ప్రభు ఆ ప్రాజెక్ట్ ప్రణవి మీద మోపితే 1 మంత్లో చేయడం ఇంపాసిబుల్ అని చెప్పినా జాబ్లో నుంచి తీసేస్తానని అనటంతో ప్రణవి ఒప్పుకుంటుంది. ఎందుకు ఒప్పుకున్నావు? ఇప్పటికే నీ చదువుకి జాబ్కి అస్సలు సంబంధం లేకపోయినా చాలా కష్టపడుతున్నావు. ఇప్పటికే ఆ ప్రభుతో చాలా ఇబ్బంది పడ్డావు. రిజైన్ చేయొచ్చు కదా, ఇక్కడ కాకపోతే ఇంకెక్కడ జాబ్ దొరకదా ఏంటని రేణు అంటుంది. ఏం చేయను రేణు, నా క్వాలిఫికేషన్ చూసి ఎవరు జాబ్ ఇవ్వరు. ఇప్పుడు ఈ జాబ్ నాకెంత ముఖ్యమో నీకు తెలియదా? నాన్న కోసం ఆ డిటెక్టివ్కి మనీ ఇవ్వాలి కదా రేణు, అందుకోసమే ఒప్పుకున్నానని ప్రణవి అంటుంది. I know Prani, ఎక్కడున్నా మీ నాన్నగారు త్వరగా నిన్ను చేరుకుంటారని రేణు అంటే, నేను కూడా ఆ రోజు కోసమే 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నా అని ప్రణవి తడి చేరిన కళ్ళతో అంటుంది. ఈవినింగ్ రేణు డల్గా ఉన్నా అలా బయటికి వెళ్దాం రా అని ప్రణుతో, అప్పుడే మూడీగా ఉంటావు, బయటికి వెళ్తే నీ మూడ్ సెట్ అవుద్దని ప్రణవి రానని అంటున్నా కూడా బలవంతంగా తీసుకుని వెళ్తుంది రేణు. బీచ్లో కాసేపు టైం స్పెండ్ చేసి తిరిగి వస్తూ స్వీట్ కార్న్ కోసం ఆగుతారిద్దరు. ప్రణవి కూడా రోడ్డు మీద నిలబడి చుట్టూ రద్దీగా ఎవరికి వారు తమ బిజీ లైఫ్లతో పరుగులు తీస్తుంటే లైఫ్ ఎంత చిత్రమైందో కదా అని అనుకుంటూ చూస్తున్న తనకి ఎదురుగా ఉన్న దృశ్యం చూసి గుండె ఆగినంత పనవుతుంది. బొమ్మలా బిగుసుకుపోయి ఉన్న ప్రణవిని రేణు చూస్తూ ఏమైంది ప్రణి భుజం తడుతూ పిలిస్తే రిషి రేణు అని అంటే, ఏంటి రిషినా ఎక్కడ అని రేణు ఎగ్జైట్ అవుతూ అడిగితే ఎదురుగా బ్లాక్ షర్ట్లో కళ్ళకి గాగుల్స్ పెట్టుకుని మధుతో ఏదో మాట్లాడుకుంటూ కార్ బ్యానెట్ కానుకొని ఉంటాడు. అది చూసి ప్రణవి షాక్తో అలాగే చూస్తూ ఉంటుంది. రేణు ఆ బ్లాక్ షర్ట్ అతనేనా అని డౌట్గా అడుగుతుంది. ఆ అని తల ఆడిస్తే my god he's so hot అని అంటూ పక్కన ఎవరు తన వైఫా అని అడుగుతుంది రేణు. పాపిట్లో సింధూరంతో మెడలో నల్ల పూసలు అనార్కలి డ్రెస్లో ఉన్న మధుని చూసి తనే రిషి మర్దలు అంటూ ఎక్కడ రిషి తనని చూస్తాడో, ఎక్కడ కన్నతండ్రిని పోగొట్టుకోవాల్సి వస్తుందో అనుకుంటూ ముఖం కనిపించకుండా దుపట్టాతో కవర్ చేసుకుంటుంది మధు. ప్రణవి రేణు నిలబడి ఉన్న చోటున్న స్వీట్ కార్న్ వైపు చూపిస్తూ బావా స్వీట్ కార్న్ అని పిలుస్తుంది. సరే తీసుకోపో అని రిషి అంటే నువ్వు కూడా రా అని చేయి పట్టుకొని అవతలకు లాక్కొని వెళ్తుంది. తనకు ఎదురుగా వస్తున్న రిషిని చూసి ప్రణవికి ఒళ్ళంతా చెమటలు పడితే మనం వెంటనే వెళ్ళిపోవాలి కమ్ రేణు, ఆటో కోసం చూస్తుంది ప్రణవి. రేణు మాత్రం వాళ్ళ వైపే చూస్తూ ఫోన్ తీసుకుని ఒక ఫోటో తీసుకొని సరే వెళ్దాం ప్రణి భయ్యా అని షేర్ ఆటోను పిలుస్తుంది. ప్రణవిని దాటి వెళ్తున్న రిషికి గుండె వేగం పెరుగుతుంటే వణుకుతున్న చేతులు చూసుకుంటూ ఏమైంది నాకు అనుకుంటూ తన దగ్గర నుండి దాటి వెళ్తున్న ప్రణవి రమ్యని చూస్తూ హలో మిస్ అని ప్రణవి రిషి దాటి నాలుగు అడుగులు వేశాక పిలుస్తాడు. భయంతో అడుగులు వేయడం ఆగిపోయిన ప్రణవి వెనక్కి తిరిగి చూడకుండా అలాగే ఉంటే రేణు మాత్రం వెనక్కి తిరిగి చూస్తుంది. దుపట్టాన్ని స్కార్ఫ్ లాగా కట్టుకునే సమయంలో ప్రణవి చెవి పోగు కింద పడిపోతుంది. అది కాస్త రిషి షూ కింద పడితే తొక్కకుండా దాని చేతిలోకి తీసుకొని వెళ్తున్న ప్రణవిని పిలిచి is it yours అని అడిగితే రేణు ప్రణవి వైపు చూస్తుంది. కళ్ళు మాత్రమే కనిపిస్తుంటే ప్రణవి ఓరగా రిషి వైపు చూసి చెవి చూసుకుంటుంది. ఇప్పుడు కానీ నేను మాట్లాడితే నా వాయిస్ రిషి ఈజీగా గుర్తుపడతాడు. నో అని ప్రణి రేణు వైపు చూస్తుంటే రేణు రిషి చేతిలో ఉన్న రింగ్ తీసుకుంటూ thank you, అది నా ఫ్రెండ్దే అని అంటుంది. తనదైనప్పుడు తనే ఆన్సర్ చేసి తీసుకోవచ్చు కదా, స్ట్రేంజ్ అనుకుంటూ మధు వైపు తిరుగుతాడు. స్వీట్ కార్న్ తీసుకొని వెళ్దామా బావా అని అడుగుతుంది మధు. ఆ మధు వెళ్దామని కార్ దగ్గరికి వెళ్తాడు రిషి. ఫ్లాట్కి వెళ్ళిన ప్రణవి టెన్షన్ పడుతూ ఫ్రిడ్జ్లో నుంచి వాటర్ బాటిల్ తీసుకొని మొత్తం ఖాళీ చేసి సోఫాలో కూర్చుంటూ రిషి ముంబైకి ఎందుకు వచ్చాడు? రిషికి నేను ఇక్కడ ఉన్నానని తెలిసిపోయిందా? ఓ గాడ్, ఇప్పుడేం చేయాలి నేను అని అనుకుంటూ గొంతుకు నుదుటికి పట్టిన చెమటలు తుడుచుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది ప్రణవి. ఏయ్ ప్రణి, ఏమైంది? ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? తను నిన్ను ఏమీ చూడలేదు కదా అని రేణు అంటుంది ప్రణవితో. భయంగా ఉంది రేణు, రిషి నన్ను చూస్తే ఓ గాడ్, నేను తనని ఫేస్ చెయ్యలేను అని అంటుంది ప్రణవి. ఫోన్లో తీసిన రిషి పిక్ రేణు చూస్తూ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి ప్రణి, నువ్వు రిషి గురించి చెప్తుంటే అతని మీద ప్రేమతో అతిగా పొగుడుతున్నావని అనిపిస్తుండేది. బట్ రియల్గా చూశాక హీస్ డామ్ హాట్ అని రేణు అంటే ప్రణవి రేణు మొబైల్ని లాక్కొని రిషి పిక్ని చూస్తూ లేదు, తను ఇంకా రాటు తేలిపోయాడు, ఇంతకు ముందులాగా లేడు ప్రణవి అని ఫోటోని చేత్తో ప్రేమగా తడుముతూ తన మొబైల్కి సెండ్ చేసుకుంటుంది ప్రణవి. మూవ్ ఆన్ అవ్వాలని అనుకున్నాక మళ్ళీ ఇదేంటి అని రేణు అడిగితే రిషిని మర్చిపోవడం అంటే నా ప్రాణాన్ని పోయినప్పుడే అది అని అంటుంది ప్రణవి. ప్రణి ఏంటే ఆ మాటలు అని కసురుతూ ఏడుస్తున్న ప్రణవిని హగ్ చేసుకుంటూ ఏమీ కాదు, ముందు రిలాక్స్ అవ్వు అని అంటూ అవును ఆ అమ్మాయిని చూస్తూ ఉంటే రిషి వైఫ్ లాగా అనిపిస్తోంది కదా అని రేణు అడుగుతుంది.
తనే రిషి మరదలు. Now she Rishi's own wife అని ఆగకుండా జారుతున్న కన్నీళ్లతో అంటుంది ప్రణవి. ఏ కామ్ డౌన్ ప్రణవి, నువ్వే కదా తను పెళ్లి చేసుకుని మూవ్ ఆన్ అవ్వాలని ఆశపడ్డావు, మళ్ళీ ఇదేంటే అని అడుగుతుంది రేణు. కొన్ని మనసులు ఆశపడ్డంత ఈజీగా వాటిని యాక్సెప్ట్ చేయలేం రేణు. నేను అంతే, మధుని రిషిని అలా చూసి నా మనసుకి ముళ్ళు గుచ్చుకుంటున్న ఫీలింగ్ కలుగుతోంది. బట్ ఎనీవేస్ తను నన్ను మర్చిపోయాడు, పెళ్లి చేసుకొని తను హ్యాపీగా ఉన్నాడు, నాకు అది చాలు అని అంటూ బెడ్రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుంటుంది ప్రణవి. మరుసటి రోజు ఆ ప్రైవేట్ డిటెక్టివ్ మెసేజ్ చూసుకొని కలవడానికి ఒక పార్క్ దగ్గరికి వెళ్తుంది ప్రణవి. సార్, మా నాన్న ఎక్కడున్నాడో ఏమైనా తెలిసిందా అని ఆశగా అడుగుతుంది ప్రణవి. ఆ కానీ మీ నాన్న వైజాగ్ సిటీ అవుట్కట్స్లోనే ఉన్నట్టుగా ఇన్ఫర్మేషన్ తెలిసింది. బట్ అక్కడ ఉన్నది మీ నాన్నగారో లేక ఇంకెవరో అన్నది తెలుసుకోవాలి. నువ్వేమీ టెన్షన్ పడకమ్మా, ఎక్కడున్నా సరే మీ నాన్నని కనిపెడతాను అని ప్రణవి ఇచ్చిన డబ్బుల్ని తీసుకొని వెళ్ళిపోతాడు అతను. కొంతలో కొంత హోప్ దొరకడంతో హ్యాపీగా ఫీల్ అయిన ప్రణవి అటు నుంచి అటే గుడికి వెళ్ళి, స్వామి మా నాన్న ఎక్కడున్నా సరే క్షేమంగా ఉండేలా చూడు, త్వరలో మా నాన్నని కలిసేలా చేయి అని అంటూ మొక్కుతుంది దేవుడికి. రిషి గ్రౌండ్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసుకొని ముంబైలోనే ఉంటూ తను అనుకున్న కంపెనీని పట్టుదలతో బిల్డ్ చేస్తాడు. ప్రణవి రిషిని చూసినప్పటి నుంచి బయటికి ఎక్కువగా వెళ్లకుండా ఫ్లాట్లోనే ఉంటుంది. అలా ఒకరోజు రిషి కాఫీ ఎక్కువగా తాగే అలవాటు ఉండడం వల్ల ఒక ఫేమస్ కాఫీ షాప్లో కూర్చొని మొబైల్లో వైజాగ్ మేనేజర్ నుండి కాల్ రావడంతో మాట్లాడుతూ ఉంటాడు రిషి. అదే రూట్లోనే ప్రణవి పనిచేసే ఆఫీస్ కూడా ఉండడంతో క్యాబ్లో వెళ్తున్న ప్రణవి హడావిడిగా కట్టుకోవడం వల్ల తన స్కార్ఫ్ జారిపోతుంది. సిగరెట్ తాగుతూ అనుకోకుండా చూసిన రిషికి ప్రణవి వన్ సైడ్ ఫేస్ మాత్రమే కనిపిస్తుంది. గుండె వేగం పెరుగుతూ ఉంటే ప్రణవి అని వణికే స్వరంతో పలుకుతూ కాల్ కట్ చేసి కేబ్ గ్లాస్ నుంచి చూసిన తను స్పీడ్గా బిల్ పే చేసి బయటకు వస్తాడు. ఊడిపోయిన స్కార్ఫ్ని మళ్ళీ చుట్టుకుంటున్న ప్రణవి రిషిని చూడకుండా ముందుకి చూస్తూ ఉంటుంది. రిషి బయటకు వచ్చేలోపు ఆల్రెడీ రన్నింగ్లో వెళ్తున్న క్యాబ్ కాబట్టి దానిని దాటి ముందుకు వెళ్ళిపోతే కార్ని అన్లాక్ చేసి కార్ని ఫాలో చేయాలని చూసి రిషికి మళ్ళీ అలాంటి ట్యాక్సీలు ఎక్కువగా తిరుగుతుండడంతో మళ్ళీ కన్ఫ్యూజ్ అయ్యి ఇంకోసారి తన ప్రాణాన్ని చేజార్చుకుంటాడు రిషి. సగం దూరం వరకు వెళ్ళి స్టీరింగ్ మీద ఓ షిట్ అని కొడుతూ, నువ్వే Pranavi, I know that's means నువ్వు ఇక్కడే ఉన్నావని బాధగా అంటాడు రిషి. గుర్తుపట్టకపోవడానికి ప్రణవి రిషి లైఫ్లో మధ్యలో వచ్చిన వ్యక్తి కాదు కదా, ప్రాణంగా మారిపోయిన ఊపిరి. అందుకే క్లారిటీగా కనిపించకపోయినా చూడగానే గుర్తుపట్టాడు రిషి. మేనేజర్కి కాల్ చేసి ఆ రూట్లో ఏ కంపెనీస్ ఉన్నాయో కనుక్కొని చెప్పు అని అంటాడు రిషి. ప్రణవి మెడలో ఉన్న ట్యాగ్ కొంచెమే కనిపించడం వల్ల కంపెనీ నేమ్ చూడలేకపోతాడు ఆ డిస్టెన్స్ నుంచి. కానీ తను వర్క్ చేస్తోందని అర్థం చేసుకుంటాడు. నైట్కి రిషిని చూసి చాలా రోజులు అవడం వల్ల గౌతమ్ రిషి కోసం ముంబైకి వస్తే రిషి జరిగిందంతా చెప్తాడు గౌతమ్తో. షాక్ అయిన గౌతమ్, ఇన్ని రోజులు వెయిట్ చేసినందుకు నీ నిరీక్షణ ఫలితంగా తప్పకుండా నువ్వు ప్రణవిని కలుసుకోబోతున్నావు బావా, కంగ్రాట్స్ రా అని అంటూ రిషిని హ్యాపీగా హగ్ చేసుకుంటాడు Gautam. I am not much happy రా. ఎంబీబీఎస్ చదివిన తను ఇలా ఇక్కడ జాబ్ చేయాల్సిన కర్మ ఏంట్రా అని నొసలు ముడేస్తూ క్వశ్చన్ చేస్తాడు రిషి. అది కరెక్టే రిషి, ప్రణవి కలిస్తే చెప్తే కానీ మనకు క్లారిటీ రాదని గౌతమ్ అంటాడు. లేదు గౌతమ్, ఆ రోజు తర్వాత ఏదో జరిగింది. అది ఏంటో ముందు నేను తెలుసుకోవాలని చాలా ట్రై చేశాను. బట్ తెలియట్లేదు. సంథింగ్ బిహైండ్ అస్రా రిషి డౌట్గా అంటాడు. What next అని గౌతమ్ అంటే ముందు ప్రణవి అడ్రస్ తెలుసుకోవాలి, అది నాకు కావాలి అని అంటాడు రిషి. ఇంత పెద్ద సిటీలో తను ఎక్కడ ఉందో తెలుసుకోవడం చాలా కష్టం కదా రిషి అని గౌతమ్ అంటే, not at all, maximum ట్యాక్సీలో వెళ్ళింది అంటే తను ఉంటున్న రెసిడెన్స్ దగ్గరలోనే ఉంటుంది. లిస్ట్లో ఉన్న కంపెనీస్లో ఏ కంపెనీలో ప్రణవి వర్క్ చేస్తుందో ముందది తెలుసుకోవాలి. ఆ తర్వాత అడ్రస్ అది దొరుకుతుందని రిషి వైన్ గ్లాస్ సిప్ చేస్తూ అంటాడు. రిషి, ప్రణవి కనిపిస్తే ఏం చేస్తావురా అని ఎగ్జైట్మెంట్ ఆపుకోలేక గౌతమ్ అడిగితే చంపేస్తానని రిషి కూల్గా అంటాడు. కథ ఇంకా ఉంది. మరి రిషి అన్నట్టుగానే ప్రణవిని చంపేస్తాడా లేదా ప్రేమతో దగ్గరికి తీసుకుంటాడా? మరి ప్రణవి రిషికి కనిపిస్తుందా లేదా? ప్రణవి రిషిల మధ్య ఈ అడ్డుగోడలన్నీ తొలగిపోతాయా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. నచ్చితే లైక్ చేయండి. Thank you so much.